ప్రమోషన్లు రోజు రోజుకు వింతగా కనిపిస్తున్నాయి. సినిమా ఆడకపోతే ఇండస్ట్రీని వదిలి వెళ్ళిపోతా, చెప్పుతో కొట్టుకుంటా, అర్ధనగ్నంగా తిరుగుతా, ఇలాంటి మాటలు ప్రీ రిలీజ్ టైమ్స్లో చాలా వినిపిస్తున్నాయి. అంత అవసరమా అని కొందరు అంటుంటే ప్రమోషనల్ స్టంట్స్ అని పెదవి విరుస్తున్నారు మరికొందరు.
ఒక పదిహేను ఏళ్ళు పదిహేను ఏళ్ళు నరకం చూపించిన ఒక కథని, ఒక మనుషుల్ని అంటే అట్లా చేసిన ఒక మనుషుల్ని నేనేదో బయటకు తీసుకొచ్చి వాళ్ళ కథ చెప్దాం అనుకుంటే, అంటే ఓకే అన్న నీకు నచ్చలేదు, ఓకే చలో లైట్ తీసుకో, కానీ ప్రచారం చేయకండి అన్న. చిన్న సినిమా కానీ ఏదో ఒక పెద్ద ఎమోషన్ చెప్దాం అనుకున్నాను. సారీ అన్న, మీరు అంటే మిమ్మల్ని హర్ట్ చేస్తే ఈ సినిమా మేము హర్ట్ చేసి క్షమించండి, కానీ దయచేసి నెగిటివ్ టాక్ దేకండి అన్న. సినిమా మిమ్మల్ని ఇరవై ఒకటో తారీఖు కనుక మీరు కనుక నెగిటివ్ టాక్ అనేది వస్తే అమీర్పేటలో అమీర్పేట సెంటర్ ఉందిగా, కడ్రార మీద దొరుకుతా, కడ్రార మీద దొరుకుతా. సో ఇంత కాన్ఫిడెంట్గా చెప్తున్నా అంటే అర్థం చేసుకోండి దయచేసి.
నా సినిమాకు నెగిటివ్ టాక్ వస్తే అమీర్పేట్లో అర్ధనగ్నంగా తిరుగుతా అన్నారు director Sailu. Raju weds Rambai pre release ఈవెంట్లో దర్శకుడు సాయిలిచ్చిన స్టేట్మెంట్ గురించి నెట్టింట్లో రకరకాల విమర్శలు వినిపిస్తున్నాయి. సినిమా మీద కాన్ఫిడెంట్గా ఉన్నవాళ్లు ఇలాంటి స్టేట్మెంట్లు ఇస్తారా అని కొందరంటుంటే, అదేమైనా దేశసేవా, బాధ్యతాయుతమైన స్థాయిలో ఉన్నవారికి ఏం మాట్లాడాలో తెలియదా అని మరికొందరు అభిప్రాయపడుతున్నారు. మాస్ జాతర టైంలోనూ రాజేంద్ర ప్రసాద్ ఇలాంటి మాటలే చెప్పారు. మాస్ జాతర సినిమా క్లైమాక్స్లో విజిల్స్ పడకపోతే ఇండస్ట్రీ వదిలి వెళ్లిపోతా అంటూ శపథం చేశారు రాజేంద్ర ప్రసాద్. దానికి ముందు రాబిన్ హుడ్ ప్రీ రిలీజ్ టైంలో సినిమా ఆడకపోతే పేరు మార్చుకుంటా అన్నారు. రాబిన్ హుడ్ ఫ్లాప్ టాక్ తెచ్చుకున్నప్పుడు రాజేంద్ర ప్రసాద్ ఇంకా పేరు మార్చుకోలేదేం అనే విమర్శలు తలెత్తాయి. ఇండస్ట్రీలో ఏళ్ల తరబడున్నవాళ్లు ఇలాంటి స్టేట్మెంట్లు ఇవ్వడానికి ముందు ఆచితూచి వ్యవహరించాలి అన్న సలహాలు వినిపిస్తున్నాయి.
ఈ మధ్య చాలా కాలం తర్వాత ఒక అద్భుతమైన మాస్ సినిమా, అన్ని మసాలాలు ఉన్న మాస్ సినిమా ఈ మధ్యకాలంలో ఎప్పుడూ లేదు. ఏయ్ అనంటే దెబ్బకి మాస్ జాతర. ఈ సినిమాలో ఏముంది ఏమీ లేదు నేను చెప్పను, అది మీరు థియేటర్లోనే చూడాలి. ఈ సినిమా చూసి మీరు షాక్ అవ్వకపోతే నేను సినిమా ఇండస్ట్రీ నుంచి వెళ్ళిపోతాను.
ఆ మధ్య త్రిబాణధారి బార్బరిక్ సినిమా విడుదల విషయంలోనూ ఇలాంటిదే జరిగింది. సినిమా జనాలకు నచ్చకపోతే చెప్పుతో కొట్టుకుంటానన్న డైరెక్టర్ రిలీజ్ అయ్యాక అన్నంత పని చేశారు. సినిమా తీసేటప్పుడు కంటెంట్ మీద ఫోకస్ చెయ్యాలి, ఆడియన్స్లోకి తీసుకువెళ్లడానికి ప్రమోషన్స్ మీద దృష్టి పెట్టాలి. అంతేగాని ఇలాంటి పబ్లిసిటీ స్టంట్స్ వల్ల జనాల్లో చులకన కావడం మాత్రం ఖాయం. ఎక్స్ట్రా టికెట్లు తెగే ప్రసక్తే లేదు అంటున్నారు అనుభవజ్ఞులు.